ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో దేశీయ పేరు సీమ కాడి రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మంచి సైజులో ఉన్నటువంటి కాడి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయన్నా కాడి? రెండు కూడా మొలుపులలోనే ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? 1,48,000 ఫ్రెండ్స్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి 1,48,000గా చెప్తున్నారు. బాపోతాయంటారా భరోసా సేద్యానికి? ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ అంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్లంబీడు వాసేసులు అయినటువంటి ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతేనా మీవి? పండనవే? ప్రస్తుతానికి అన్నదేనా నెంబర్ మీదేమని చెప్తారా? అవునా? అదే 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 అదే. ప్రస్తుతానికి తుమ్లంబీడు వాసేసులు అయినటువంటి పాండు గారి దత నేరుగా మాట్లాడొచ్చు. ముందుకెళ్దాం అట్లా. ఈ ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ముందుకెళ్దాము. రైట్. ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేట్ ఇవి? 1,65,000, 1,65,000 చెప్తున్నారు. మరి ఒక్క జతేనా? పోయినాయి కదా, బండి కట్టేసినవి. ఎంతకి ఇచ్చేసారు అవి? 1.32 పోయినాయా? ఇవి ఏం చెప్పినారు?
1,65.
1,65,000. ఈ కాడిపోయిన రేట్ వచ్చేసి 1,65,000 చెప్తున్నారు. మరి తుమ్లంబీడు వాసేసులు అనేటువంటి ఫ్రెండ్స్, మా తుమ్లంబీడు వాసెస్లో అనేటువంటి రామన్న ఇచ్చినాడు ఈ కాడి 1,32,000కి. ఇప్పుడు 1.65 చెప్పినారు కదా, ఆ జత ఉన్నాయి. ప్రస్తుతం ఇవైతే సేల్ అయిపోయాయని చెప్పారు మన పత్తికొండ మార్కెట్లో. రైట్.